మా అమ్మ ఇవాళ ఒక వెరైటీ రెసిపీ చేసింది, టిఫిన్, వెరైటీ టిఫిన్. ఎవరైనా ఇడ్లీలు మిగిలితే ఇడ్లీలతో ఉప్మా చేస్తారు, కానీ మా అమ్మ డైరెక్ట్గా ఇడ్లీ రవ్వతోటే ఉప్మా చేసింది. చూడండి, నేను తాలింపు వేసి ఎసరు వేసి మంచిగా హాల్లో ఊడ్చుకుందామని చెప్పి వెళ్ళా. వచ్చేసరికి ఎసరు మరుగుతుంది నాన్న, ఉప్మా పోయినా అందులో రవ్వ అంటే పొయ్యమ్మ అని చెప్పిన. రెండు పక్క పక్కనే చూసుకొని పొయ్యి అంటే ఇదిగోండి ఇడ్లీ రవ్వ పోసింది. మళ్ళీ నన్నే అదరగొడుతుంది, దాని మీద బొమ్మ ఉంది, నేను బొమ్మ చూసే పోసాను. ఇదిగోండి ఇక్కడ ఇడ్లీ బొమ్మ కనపడుతున్నాయి కదా, ఇదిగోండి ఇది ఇడ్లీ, ఇది ఉప్మా, ఇది ఇడ్లీ. నేను బొమ్మ చూసే పోసాను అంటుంది. ఇదిగో చూడండి మా అమ్మ పనులు అట్లా ఉన్నాయి. ఇదేం చూసారు, ఇంకో 6 సంవత్సరాల క్రితం అయితే ఒక 5-6 సంవత్సరాల క్రితము పకోడీలు ఏమంటే సోడా ఉప్పు, వంట సోడా ఉప్పు రెండు పక్క పక్క ఉంటే వంట సోడా వేసింది. నూనెలో వేయగానే ఒక్కొక్క పకోడీ బోండా ఉబ్బినట్టు ఉబ్బింది. ఏందమ్మా ఇది అంటే నాకేం తెలుసు అంది. చూస్తే అందులో సోడా ఉప్పు వేసింది. ఇప్పుడు ఒక సాంబార్ పెడతాను, మరి ఈ సాంబార్ ఏం చేసిద్దో ఇక. ఏం చేస్తావమ్మా సాంబార్ని?
మరగబెట్టి తాలింపు.
మరగబెట్టి తాలింపు ఎత్తావా?
అవునండి.
అందులో మసాలా పొడి, ధనియాల పొడి ఎత్తావా, ఇంకేమైనా ఎత్తావా? లేకపోతే కరివేపాకు కోసుకొచ్చినా, కరివేపాకు బదులు ఇంకేదైనా కోసుకొచ్చినావా?
అన్నీ వేస్తానండి. కరివేపాకు తెచ్చినండి.
కరివేపాకే తెచ్చినావా? ఎంత మంచిగా మళ్ళీ ఎంత ఇన్నోసెంటో.